హాయ్ అండి, నేను మీ Radha. Welcome back to our channel Radha's Kitchen Paradise. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి అండి. ఈరోజు ఎగ్ బోండా చాలా క్రిస్పీగా మనం స్ట్రీట్ సైడ్ వెళ్ళినప్పుడు వేస్తూ ఉంటారు కదండి, ఆ స్టైల్లో ఎలా వేయాలో చూద్దామండి. దానికోసం నేను ఎగ్స్ అనేవి ఉడకబెట్టి పెట్టాను. ఇవి రెండు రకాలుగా వేసి చూపిస్తున్నానండి. దానికోసం రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాను. దానిలో వాము కాస్త ఇలా క్రష్ చేసి వేయాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కాస్త పసుపు, అలాగే కొంచెం కారం. ఇది గరం మసాలా, సారీ జీలకర్ర పొడి అండి. వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే కాస్త జీలకర్ర. ఇది కార్న్ఫ్లోర్ అండి, ఇది ఆప్షనల్ మాత్రమే. ఒక స్పూన్ తోటి ఫుల్ స్పూన్ వేసేసాను. వేస్తే బాగుంటుందండి, కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనకి బజ్జీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా చేయి పెట్టినప్పుడు చక్కగా జారుతూ ఉండాలండి. మనకి స్పూన్లు ఎలాగో పనికిరావు కదా, ఏదైనా సరే చేత్తోనే చేస్తేనే చక్కగా ఉంటుంది. ఆ ఫీలింగ్ కూడా వేరే ఉంటుందండి. మనం చక్కగా చేత్తో మిక్స్ చేస్తే అన్నీ మిక్స్ అవ్వకుంటూ చక్కగా ఫా ఫర్మేట్ అవుతాయి. లాస్ట్లో వేసింది వంట సోడా అండి. అది కాస్త వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా వేయొద్దు, ఆయిల్ అనేది పీల్చుకుంటుంది, కాస్తనే వేయాలి. అది కూడా బజ్జీ వేసే ముందు వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. కోడిగుడ్లు ఉడికించేటప్పుడు ఎప్పుడైనా సరే కాస్త చా సాల్ట్ అనేది వేయాలండి. అలా వేయడం వల్ల అలా చక్కగా వస్తాయండి. సాల్ట్ వేయలేదనుకుంటే పగిలిపోయి షేప్ అనేది అవుట్ అవుతుంది. కాబట్టి కొంచెం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకుంటే ఇలా చక్కగా తీయడానికి చాలా ఈజీగా వస్తాయి ఎగ్స్ అనేవి. ఇది కూడా హార్డ్ బాయిలింగ్ చేయాలండి. అంటే మినిమం పన్నెండు నిమిషాలైనా సరే ఉడికించాలి. అప్పుడే ఎగ్ లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి. మనం కర్రీలో అయితే సెవెన్ మినిట్స్ అయితే సరిపోతుందండి కోడిగుడ్డు ఉడికించడం. ఇప్పుడు ఒక త్రీ ఎగ్స్ని అలా మిడిల్కి కట్ చేశాను, మిగిలినవి అలా ఉంచేసానండి. ఇలా రెండు రకాలుగా వేస్తున్నాను. కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు సగం కట్ చేసిన గుడ్డుని ఇలా స్పూన్ తోటి తీసుకొని చక్కగా మనం వేయాలండి. ఆయిల్లో జాగ్రత్తగా వేయండి. ఇలా తెల్ల భాగం అనేది పైకి వచ్చేలా వేస్తే చక్కగా ఫ్రై అయ్యి విడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకోవాలి. చాలా క్రిస్పీగా తయారవుతాయండి. మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా ఒక స్పూను, వేయకున్నా కూడా వస్తాయి. ఇప్పుడు ఫుల్ ఎగ్ తోటి కూడా అదే విధంగా వేసి ఇలా టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్తో వేయటం వల్ల పిండి అనేది ఈవెన్గా చక్కగా గుడ్డుకి పడుతుంది. అదే మనం స్పూన్తో వేస్తే అడుగు భాగం మందంగా వచ్చేసి పైన అంతా లూజ్ అయిపోతుందండి.
ఇది ఒక టిప్పు. టూత్పిక్ అలా కుచ్చేసి చక్కగా వేస్తే చాలా బాగా వస్తాయి. వీటిని కూడా జాగ్రత్తగా రెండు సైడ్ల ఫ్రై చేసేసుకుంటే మనకి ఎగ్ బోండా, ఎగ్ బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా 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 టేస్ట్ ఉంటుంది. సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే స్నాక్ అండి ఇది. వీటిని చక్కగా మిడిల్ కట్ చేసి కాస్త సాల్ట్ అలాగే కారం వేసుకొని తినొచ్చు. ఆనియన్ కొత్తిమీర కూడా వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటాయి. ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా? మన వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? ఇలా మిడిల్కి కట్ చేసి చక్కగా పైన ఉప్పు కారం జల్లుకుంటే మన ఎగ్ బోండా అనేది రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అంతే అండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye. Thanks for watching friends.